మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఇరవై ఆరవ తేదీ ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సోమవారం దినపు ధ్యానాంశము ఆశా నిగ్రహము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, మరి సమయంలో వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. శక్తివంతుడైనటువంటి దేవుని యొక్క ఆత్మ నడిపింపులో వాక్య ధ్యానంలో అధికమైనటువంటి జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని పొందుకుందాం. ప్రార్థన. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవ, కృపా సత్య సంపూర్ణుడా, ఎనలేని కృపా కనికర వాత్సల్యతను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నామయ్యా. మేమేమైతే అయి ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే నాయన. జీవాధిపతి జీవార్థమైన మాటలు మాతో పలుకుచుంటుండగా అదిగో నాయన, మాకు అనుగ్రహిస్తున్నటువంటి నాయన పరలోకపు నాయన ఆహారము మేము భుజిస్తున్నామని ఎరిగి వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి అయ్యా. ఆత్మకార్యంలో పాలు పాలుపంపులు పొందుతున్నటువంటి మేము అయా సరిచేయబట్టుటకు, ఆత్మీయంగా ఫలించుటకు, వృద్ధి చెందుటకు, క్రీస్తు ప్రభు స్వారూప్యంలో ఎదుగుటకు కృప దయచేయండి. మాలో ఉండేటువంటి ఆయాసకరమైన విషయాలను అయా వాక్యపు వెలుగులో సరిచేసుకోవటానికి కృప దయచేయండి అయ్యా. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి, పదిలపరచండి నా తండ్రి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈరోజు ఆత్మఫలాల్లో ఒకటైనటువంటి ఆశా నిగ్రహాన్ని గురించి మనం ధ్యానించబోతున్నాం. ఆత్మీయ జీవితాల్లో విలువైనటువంటి పాఠాన్ని వినబోతున్నాం. ఈ యొక్క ఆత్మాని ఆత్మ ఆత్మ నిగ్రహం అనే ఆశా నిగ్రహం అనేటువంటిది ఏదైతే మనిషి జీవితంలో లోపిస్తుందో, ఆత్మీయంగా ఆ జీవితం సంతోషంగా లేకపోవటము, లేకపోతే ఆ జీవితంలో శాశ్వతమైనటువంటి మార్పులు రాకపోవటము అనేటువంటివి, అలాగే ఆత్మీయ జీవితము నాశనం అవటం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే దేవుణ్ణి ప్రేమించేటటువంటి స్థితిలో ఆశా నిగ్రహాన్ని కలిగి ఉండటం అనేది ఆత్మీయ అభివృద్ధిలో చాలా కీలకమైనటువంటి కార్యాన్ని జరిగిస్తుంది. ఈరోజు ఆ విషయం ఏమిటో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. బైబిల్ గ్రంథాలు తెరిచి అపోస్తుల కార్యగ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూసినట్లయితే, అపోస్తుల కార్యగ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, అప్పుడు అతడు నీతిని గూర్చి ఆశా నిగ్రహమును గూర్చి రాబో విమర్శను గూర్చి ప్రసంగించుచుండగా ఫెలిక్సు మిగులు భయపడి, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైన నిన్ను పిలువనంపింతునని చెప్పెను. సాధారణంగా సువార్తను ప్రకటించటం గురించి మనం ఏ విషయాన్ని ప్రకటిస్తాము అని అన్నట్లయితే, యేసు ప్రభుని అంగీకరించటం వల్ల జరిగే మేళ్లను గురించి, యేసు ప్రభులో ఉండేటువంటి సంతోషము, నిత్యజీవము, వీటిని గురించి మనం ప్రకటిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఫెలిక్స్ అనేటువంటి అన్యుడైనటువంటి ఒక అధికారికి యేసు ప్రభుని గురించి చెప్పటానికి అపోస్తుడైనటువంటి పౌలు గారు ఆశా నిగ్రహాన్ని గురించి, నీతిని గూర్చి, రాబోవు విమర్శను గూర్చి ప్రసంగించుచుండగా అన్నారు. చూడండి, అతడు ఆశా నిగ్రహాన్ని గురించి ప్రసంగం చేస్తున్నారట. ప్రియులారా, ఈరోజు మనం కూడా ఆశా నిగ్రహాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. అసలు ఆశా నిగ్రహం అనేటువంటిది ఎంత ముఖ్యమైనది అని ఆలోచన చేస్తే, ఆశా నిగ్రహం యొక్క ప్రాముఖ్యత సువార్తలోనే కానీ ఆత్మీయ జీవితంలో కానీ ఎందుకు ముఖ్యమైనది అని ఆలోచన చేసినట్లయితే, మన జీవితాలు మెరుగైన స్థితికి, మన జీవితాలు ఫలభ ఫలభరితమైన స్థితికి వెళ్ళాలి అన్నట్లయితే ఆ జీవితము స్వీయ నియంత్రణ అన్నారు. దీన్నే సెల్ఫ్ కంట్రోల్. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఆశా నిగ్రహము కలిగి ఉండుట. మన ఆత్మీయ జీవితాలు ఏ పునాది మీద కట్టబడుతున్నాయి అన్నట్లయితే, మొట్టమొదటిగా మనలో ఉండేటువంటి కోరికలు నియంత్రించుకునేటువంటి స్థితికి వెళ్ళటమే మనము క్రీస్తు ప్రభులోనికి రావటం. ఇంతకు మునుపు మన జీవితాలు ఎలాంటివయ్యా అన్నట్లయితే, అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ పత్రికలో శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ మనం జీవిస్తూ ఉన్నామట. మన శరీరము ఏది అడిగితే అది, మన యొక్క హృదయము ఏ తలంపు వస్తే అది, అది నెరవేర్చుకోవటానికి ప్రయత్నించాం. కొన్ని జరగకపోవచ్చు, కానీ మనం ప్రయత్నించి ఉండొచ్చు, కొన్ని నెరవేర్చబడి ఉండొచ్చు. అంటే మనిషి నియంత్రణ లేని జీవితాన్ని గురించి జీవిస్తున్నప్పుడు సువార్త ద్వారా అపోస్తుడైన పౌలు గారు ఫెలిస్ ఫెలిక్స్కు చెప్తున్న మాట ఏమిటంటే, ఆశా నిగ్రహము కలిగి ఉండుట. అంటే నీ హృదయము, నీ జీవితంలో ఉండేటువంటి ఆశను నియంత్రించుకునే స్థితికి. ఈరోజు రక్షింపబడిన వారికి రక్షింపబడలేని వారికి వ్యత్యాసం ఏమిటంటే, రక్షింపబడని వారు ఆశా నిగ్రహము లేకుండా జీవిస్తున్నారు. ఆత్మీయ జీవితంలో నియంత్రణ జీవితానికి రావటమే మారు మనసు, మార్పు అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మన స్వీయ నియంత్రణ, ఆశా నిగ్రహము లేకపోతే సెల్ఫ్ కంట్రోల్ అనేటువంటి విషయంలో మన జీవితాలు ఏ స్థాయిలో మనం నియంత్రించుకుంటున్నాం అనేటువంటిది. వాగ్దానాల విషయంలో, నీతి విషయంలో మనం ఆత్మీయంగా బలపడటానికి మన నాలుకను, మన ఆరోగ్యాన్ని, మన తలంపులను, మన దృష్టిని, మన కళ్ళను, మన నడవడికను ఎంతగా మనం నియంత్రించుకుంటున్నామో దీనినే ఆత్మీయమైన క్రమశిక్షణ అనే పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంత గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకున్నవాని కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అన్నారు. ఈరోజు ఆత్మీయ జీవితాల్లో మనం పోల్చుకున్నట్లయితే మనము ఆత్మానుసారంగా బలీయమైనటువంటి కార్యాలు ఎన్ని చేసినా, బలమైనటువంటి వాక్యోపదేశం, బలమైన ఆరాధన, బలమైన కీర్తనలు, బలమైన సేవా కార్యక్రమాలు ఎన్ని చేసినా కూడా ముఖ్యంగా తన మనస్సును స్వాధీనపరుచుకునేటువంటి స్థితి కలిగి ఉండడాన్ని గురించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది బలమైన కార్యక్రమాలు చేసేవారు ఉన్నారు, గొప్ప గొప్ప పనులు చేసేవారు ఉన్నారు. వారికంటే తమ మనసును స్వాధీనపరుచుకున్నవాడే శ్రేష్ఠుడు. ఫిలిక్స్ అనే వ్యక్తి ఎవరై ఉంటారు? ఫిలిక్స్ అనే వ్యక్తి ఒక ప్రాంతానికి నాయకుడు, పరిపాలకుడు. ఆ ప్రాంతంలో అనేక వ్యవస్థల్ని అతను నియంత్రిస్తూ ఉంటాడు. అతని చేతిలో మనం అనుకుందాం, ఒక ఎమ్మెల్యేగా ఉంటే ఆ ఎమ్మెల్యే నియంత్రణలో ఆ నియోజకవర్గంలో ఆరోగ్య శాఖ, పోలీసు వ్యవస్థలు, రెవెన్యూ పనివారు, ఇతరితర సిబ్బంది, అనేకమైనటువంటి వాటన్నిటిని కూడా అతడు నియంత్రిస్తూ ఉంటాడు. అతను నియంత్రణలో ఉంటా ఉంటాయి. అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అబ్బాయి ఇదిగో నీవు నియంత్రణలో జీవించాలి అని అంటే సాధారణంగా అతను ఏమంటాడు, అయ్యా నేను నియోజకవర్గాన్ని నియంత్రిస్తున్నానంటే నేను మాట్లాడేది నీ నియోజకవర్గం గురించి కాదయ్యా, నీ మనసు నియంత్రించుకుంటున్నావా? ఫెలిక్స్తో అపోస్తుడైనటువంటి పౌలు చెప్తున్నటువంటి మాట అదే. నీ యొక్క మనస్సును అంటే పట్టణమును స్వాధీనపరుచుకునుట కంటే హృదయమును స్వాధీనపరుచుకునుట శ్రేష్టమైనటువంటి పని అనేటువంటి మనసు విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే దీని గురించి మనం ఆత్మఫలాల్లో మనం గమనించినట్లయితే గలతీలకు రాయబడిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిది నుంచి మనం చూసినప్పుడు ఆత్మఫలాలు అనేటువంటివి చాలా వివరంగా మనం చూస్తూ ఉంటాం. శరీర కార్యములు స్పష్టమైనవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కామరత్వము, విగ్రహారాధన, అభిచార వ్యభిచారములు, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతుతో అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనటువంటివి. వీటిని గూర్చి నేను చెప్పిన ప్రకారము నేను వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకునరని మీతో చెప్పుచున్నానని. అయినా ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము అన్నారు. ప్రియులారా గమనిస్తే ఆశా నిగ్రహం అనే పదాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆత్మఫలానికి శరీర కార్యాలకి ఉన్న వ్యత్యాసాన్ని మనం చూస్తూ ఇక్కడ శరీర కార్యాలను జయించేటటువంటి ఆత్మఫలం ఒకటి ఉందట. అదేమిటయ్యా అన్నట్లయితే ఆశా నిగ్రహము అనేటువంటి ఒక ఆత్మఫలం. దీన్ని వివరించాలంటే మీకు అర్థమయ్యేలాగా నేను చెప్పాలన్నట్లయితే శరీర కార్యాలను చూడండి. శరీర కార్యాలు స్పష్టమైనవి అని చెప్తూ అపవిత్రత, వ్యభిచారము, విగ్రహారాధన, ద్వేషాలు, విమతములు, అసూయలు, ద్వేషాలు, కోపాలు ఇవన్నీ చూసేటప్పుడు ఒక్కొక్కటిగా మీరు ఆలోచన చేసినట్లయితే ఈరోజు ఇందులో ఉండేటువంటి శరీర కార్యాలను మనం మనం వివరించుకున్నట్లయితే కోపం అనేది శరీర కార్యం. కోపం అనే శరీర కార్యాన్ని దేనితో మనం జయించగలుగుతాం అన్నట్లయితే మనము కోపాన్ని నియంత్రించగలగాలి. నియంత్రణ ఇదే కదా ఆశా నిగ్రహం అంటే. ఇప్పుడు కోపపడాలని ఒక కోరిక మనలో వస్తూ ఉంటుంది. ఈ కోపం ఏం చేస్తుందయ్యా అంటే ఎదుటి ఎదుటి వ్యక్తిని దూషించాలని, హింసించాలని, నష్టపరచాలని హృదయంలో కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కోపాన్ని ఏం చేయాలి అంటే ఆశా నిగ్రహము నియంత్రించాలి. దానిని నియంత్రణలోనికి తీసుకురావటమే ఆశా నిగ్రహం. ఇలా ఏదైనా ఈరోజు అందులో వ్యభిచారం అనే పదం, లేకపోతే కామ కామ ఈ కామం అనే పదం హృదయంలో దురాశ ప్రారంభమైనప్పుడు నియంత్రించుకోవాలి. ఆశా నిగ్రహం ఏం చేస్తుందయ్యా అంటే ఆ కో ఆ కోరికను నియంత్రిస్తూ ఉంటుంది. యేసు ప్రభు వారు చెబుతూ ఒక స్త్రీని మోహపు చూపు చూచువాడు అప్పుడే ఆ తప్పిదాన్ని చేస్తాడు. అందుకని ఆ తప్పిదాన్ని అక్కడే ఆశా నిగ్రహము. మనిషి ఏం చేస్తాడయ్యా అంటే ఆ పాపాన్ని అక్కడే నియంత్రించుకోగలిగిన స్థితి. ఈరోజు చాలా మందిలో విగ్రహారాధన, శరీర కార్యాల్లో విగ్రహారాధన అనే మాట కనిపిస్తుంది. విగ్రహారాధన అంటే విగ్రహాలు ప్రతిమల దగ్గరికి వెళ్ళి నమస్కరించటం మాత్రమే కాకుండా ఈరోజు దేవుని కంటే అధికంగా అభిమానించే కోరికలు నీలో వస్తూ ఉంటాయి. కొంతమంది వ్యక్తులను అభిమానిస్తున్నారు, కొంతమంది వ్యసనాలను అభిమానిస్తున్నారు, కొంతమంది వారికి ఉండేటువంటి ఆహారాన్ని అభిమానిస్తున్నారు, కొంతమంది తిండిపోతులుగా ఉంటారు. వారికి ఆహారం అంటే చాలా విపరీతమైనటువంటి ఆశ, నియంత్రించుకోలేకపోతున్నారు. ఈరోజు చాలామంది ఆహారపు అలవాట్లో నియంత్రించుకోలేకపోవడాన్ని బట్టి అనేకమైన అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. వైద్యులు చెప్తూ ఉంటారు, అయ్యా ఈ ఆహారాన్ని మీరు తినకూడదు, తిన్న రోజు మీరు అనారోగ్యం పాలైపోతారు కదా, తినొద్దంటే వాటిని నియంత్రించుకోలేక తిని ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ ఉంటున్నారు కదా. ఈరోజు మనం చాలా మందిని చూస్తూ ఉంటాం. శరీర కార్యాలు, ఈరోజు ఇదిగో సరైన వస్త్రాలు, సరైన ఆభరణాలు, సరైనటువంటిది పలానది కావాలని చెప్పేసి నేత్రాశ, వారిలో ఆశ పెరుగు. డబ్బు అంటే ఆశ, వస్త్రాలంటే ఆశ, ధనం అంటే ఆశ. ఆకాను పాపాన్ని మనం చూసాం యెహోషువ గ్రంథంలో. ఇదిగో ఆ వస్త్రపు ఆ వస్త్రము అలాగే బంగారం గురించి ఆశపడి తీసుకొచ్చాడు. నియంత్రించుకోలే, శపితమైనది ఇది తప్పయ్యా వద్దంటే ఆశపడి తీసుకున్నారు. ఈరోజు మోసపుతో కూడిన వ్యాపారాలు చేసేవారు ఆశా నిగ్రహాన్ని లేకపోవటాన్ని బట్టి, ఈరోజు ధనం లంచాలు తీసుకునేటువంటి వారు ఆశా నిగ్రహం లేకపోవటాన్ని బట్టి, ఆశా నిగ్రహం అనేటువంటిది ఏ జీవితంలో లేకపోతుందో స్వేచ్ఛానుసారులుగా జీవించటానికి కారణమవుతుంది. ఈరోజు కోపాన్ని నియంత్రించుకోలేనటువంటి వాడు కోపం కాస్త హత్య వరకు తీసుకెళ్ళిపోతున్నాడు. ఈరోజు మద్యపానానికి అలవాటు పడినవాడు, లేకపోతే జోదానికి అలవాటు పడినటువంటి వాడు, ఏ విధమైనటువంటి వ్యసనమైన విలాసాలకు అలవాటు పడిన వారు, విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి నియంత్రించుకోలేక కుటుంబాలని బిడ్డల్ని పట్టించుకోక వారి సంతోషం, వారి వారి ఆనందం, వారి యొక్క విలాసాలతో మనిషి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. ఇలాంటి విషయాల్లో అనైతికత, అపవిత్రత ఇవన్నీ రావటానికి శరీర కార్యాలు ఎన్నైతే ఉన్నాయో శరీర కార్యాలను గురించి ఇప్పుడు మనం చూసాం కదా. శరీర కార్యాలు స్పష్టమైనవి. అవేమనగా జారత్వము నియంత్రణ లేకపోవటం వల్ల, అపవిత్రత నియంత్రణ లేకపోవటం వల్ల, కామాతురత్వం ఆశానిగ్రహం లేకపోవటం వల్ల, విగ్రహారాధన ఆశానిగ్రహం లేకపోవటం, వ్యభిచారం, ద్వేషం, కలహం, మత్సరం, కోదరం, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతుతో కూడిన అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నిటిలో కూడా ఈ శ్రేష్టమైనటువంటి ఆత్మఫలము రక్షించేది. ప్రతి దాంట్లో కూడా ఆశా నిగ్రహము అనేటువంటిది లేకపోవటాన్ని బట్టి ఈ కార్యాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఆత్మఫలాల విషయాలకు వచ్చేసరికి ఇక్కడ స్వీయ నియంత్రణ అనేటువంటిది, ఆశా నిగ్రహం అనేటువంటిది ప్రతి ఒక్క శరీర కార్యానికి సమాధానం అవుతుంది. ఎందుకంటే పాపానికి వ్యతిరేకంగా భావోద్వేగాలు, కోరికలు వీటన్నిటితో యుద్ధం చేసేటువంటిది ఏమిటయ్యా అంటే ఆశా నిగ్రహం. నీలో పాపం చేయాలని, కోపం చూపించాలని, లేకపోతే హత్య చేయాలని, ఒకవేళ నష్టపరచాలని ఏ శరీర కార్యం వచ్చినప్పటికీ దాన్ని వెంటనే నిలిపి ఉంచేది ఆశా నిగ్రహము. ఎప్పుడైతే ఆశా నిగ్రహం మనిషిలో ఉందో ఆ పాపాన్ని ఆపివేస్తూ ఉంటుంది. ఇదిగో త్వరగా వెళ్ళి ఒక వ్యక్తిని దూషించాలి, వెంటనే ఆశా నిగ్రహం ఆపివేస్తూ ఉంటుంది. ఒక పాపాన్ని ప్రోత్సహించాలి, ఆశా నిగ్రహం ఆపివేస్తూ ఉంటుంది. కనుక ప్రియులారా, ఆశా నిగ్రహం అనేటువంటి మంచి ఫలాన్ని గురించి ఎందుకు నేర్చుకోవాలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఫెలిక్స్ను గురించి కూడా అపోస్తుడైన పౌలు ఆశా నిగ్రహాన్ని గురించి చెప్పటానికి గల కారణం ఏమిటంటే, అయా ఈ ఆశా నిగ్రహాన్ని గనక కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో ఒకవేళ నువ్వు సంపన్నుడు, పరిపాలకుడు ఏమైనా కావచ్చు, కానీ ఆశా నిగ్రహం కలిగి జీవించాలి. ఇది మానవ జీవితానికి దేవుని యొక్క నిర్ణయం అని ఫెలిక్స్తో చెప్తున్నారు. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, చాలామంది నాయకులైనటువంటి వారు, గొప్పవారు, లేకపోతే రకరకాలైనటువంటి అధికారం కలిగిన వారు, వారి జీవితాల్లో మనం అనుకునేది ఏమిటయ్యా అంటే వాళ్ళు చాలా విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తారు అని. ఎందుకంటే వారి వారు కలిగిన అలవాట్లు, ఒక ఒక వ్యసనం ఉందంటే సామాన్య ప్రజలు, సామాన్యమైన వ్యక్తి ఆ వ్యసనాన్ని కొంతవరకే అనుభవిస్తూ ఉంటాడు. కానీ ఆ అధికారైన వాడు, గొప్పవాడైన వాడు ఏం చేస్తాడంటే అందులో ఏదైతే ఖరీదైంది, ఏదైతే విలువైందని అనుకుంటున్నాడో ఆ వ్యసనాల దగ్గరికి, సాధారణమైన వ్యక్తి సాధారణ మద్యాన్ని తాగితే ఇప్పుడు ఆ నాయకుడైన వాడు ఎక్కడికి ఎక్కడ ఎక్కడైతే విలువైనటువంటి మద్యం ఉందో అది తాగాలని ఆశపడతాడు. ఎక్కడైతే ఆనందం ఉందో, ఎక్కడైతే సంతోషం ఉందో అని పరిగెడతా ఉంటాడు. అంటే ఆ వ్యక్తి సాధారణంగా ఆశా నిగ్రహము లేని జీవితాన్ని జీవిస్తాడు. కనుక ఇక్కడ పౌలు గారు ఆశా నిగ్రహాన్ని గురించి చెప్తున్నాడు. ఈ స్వీయ నియంత్రణ అనేటువంటిది ఎందుకు మనిషి జీవితంలో అవసరమైంది అయినట్లయితే, సాధారణంగా మనిషి కోపం స్థానంలో ప్రేమ ఉండాలి. జాగ్రత్త గమనించండి. ద్వేషం స్థానంలో ప్రే ప్రేమ ఉండాలి. అలాగే ఉన్నటువంటి విలాసాలు, హత్య, లేకపోతే వ్యభిచారం ఇలాంటి వాటి విషయంలో పరిశుద్ధత ఉండాలి. అంటే ఒక వ్యక్తి అలా మారతాడా అంటే ఈ వ్యసనం ప్రబలేటప్పుడు మొదటగా అప్పటికప్పుడు పూర్తి స్థాయిలో మారిపోడు కదా. ఒక వ్యక్తిని సాధారణంగా కోపం వచ్చింది, అతన్ని దండించాలని, లేకపోతే శిక్షించాలని, దూషించాలని అనుకున్న వెంటనే ఆ క్షణాల్లో ప్రేమగా మారదు. ఏం చేయాలి? మొదటిగా ఆశా నిగ్రహం పట్టి నిలపాలి, నిన్ను నిల నిలువరించాలి. కొద్దిసేపు సమయాన్ని ఆగితే ఓ తిట్టే వ్యక్తి, కొట్టే వ్యక్తి, దూషించే వ్యక్తి కొన్ని నిమిషాల పాటు నిలిచి ఆలోచిస్తే అప్పుడు అది ప్రేమగా మారుతుందో క్షమగా మారుతుందో తర్వాత విషయం. అందుకని మొదటగా తన యొక్క బలహీనత విషయంలో అతడు పట్టి ఉంచేది ఆశా నిగ్రహం. ఏదైనా సరే నీ కోరిక, ఒకవేళ కోపం, తాపం, చెడు, ఏదైనా సరే ఆవేశంతో నీలో వచ్చేటటువంటి ఆ శరీర కార్యం, భావోద్వేగం ఏదైతే ఉందో దాన్ని నిలిపేది ఆశా నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్. దాన్ని అంతటితో ఆపివేసినట్లయితే అప్పుడు తర్వాత ఏం చేయాలో నువ్వు తెలుసుకుంటావు. చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, ఒక వ్యక్తిని అనవసరంగా కోపవేశంలో దూషించాక అది ఆ వ్యక్తి చేయలేదని, ఆ ఆ వ్యక్తికి సంబంధం లేదని తెలిసాక పశ్చాత్తాపడే కంటే మొదటిగా ఆశా నిగ్రహం కలిగి ఉండటం గొప్ప కదా. ఆ విషయం అవునో కాదో నిదానించుకోవాలి కదా. చాలామంది ఈ ఆశా నిగ్రహం చేసు తెలుసుకోకపోవటం వల్ల ఊరికే మాట్లాడేస్తూ ఉంటారు, ఊరికే కోపగించేసుకుంటూ ఉంటారు, తర్వాత బాధపడుతూ ఉంటారు, అరే రే మాట జారిపోయినని. కానీ దీన్ని ఆశా నిగ్రహం, స్వీయ నియంత్రణ, సెల్ఫ్ కంట్రోల్ అనేది ఒక వ్యక్తి క్రీస్తులోకి వచ్చాక ఉండవలసినటువంటి విలువైనటువంటి ఆత్మఫలంగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ స్వీయ నియంత్రణ లేకపోతే ఆశా నిగ్రహం అనే విషయాన్ని గురించి మనం చూసినట్లయితే భావోద్వేగాలపై, కోరికల మీద, లేకపోతే ప్రేరణ. చాలామంది ప్రేరణకు లోనవుతూ ఉంటారు. ఎలాంటి ప్రేరణ అయ్యా అంటే కొంతమంది ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు, కొంతమంది మాటలకు ఆవేశపడిపోతూ ఉంటారు. కొన్నిసార్లు మనం చూస్తే కొన్ని టీవీ కార్యక్రమాలు మొబైల్లో లేకపోతే సినిమాలు అలాంటి వాటిలో చూసేటప్పుడు వీళ్ళకి తెలియకుండానే ఏడ్ చేస్తూ ఉంటారు. అదంతా కూడా జరిగేది నాటకం, డ్రామా. కానీ ఈ వ్యక్తి భావోద్వేగానికి లోనైపోయి కన్నీరు కార్చేస్తూ ఉంటాడు, కోప్పడిపోతూ ఉంటాడు. ఇమోషనల్ అంటే ఇలాంటి వారిని ఏమంటారంటే భావోద్వేగాలు, ఇమోషనల్గా ఉండేటువంటి వ్యక్తులు అనమాట. ఇలాంటి వ్యక్తుల యొక్క జీవితాలను మనం చూసేటప్పుడు సాధారణంగా కొన్ని పరిస్థితుల్లో వారికి సంబంధం లేకపోయినా సరే వారు భావోద్వేగానికి లోనైపోతూ ఉంటారు. చూడండి, చాలామంది రాజకీయ నాయకులు పెద్ద పెద్ద ఉద్యమాలు చేసేటప్పుడు వారితో ఉండేటటువంటి వారిని, ఇలాంటి వారిని ఎంచుకుని వారిని భావోద్వేగాలు రెచ్చగొడుతూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటి వారు అంటే పూర్ మైండ్ సెట్ అనొచ్చు వీళ్ళని. ఎందుకంటే ఆ చిన్న మైండ్ సెట్తో ఊరికే భావోద్వేగానికి లోనైపోతూ ఉంటారు. వారికి సంబంధం లేకపోయినా సరే ఆ విషయాల్లోకి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారి విషయంలో మనం చూసినట్లయితే ఆశా నిగ్రహము అంటారు. కానీ ప్రేరణ, ఎవరైనా మనల్ని ప్రేరేపించేటప్పుడు నువ్వెంత ప్రేరేపించబడినా నేను ఆశా నిగ్రహం కలిగి ఉంటాను. కొంతమంది చూడండి, ఊరికే నేను మాట అంటే పడను, ఎవరైనా మాట అంటే ఊరికే రియాక్ట్ అయిపోతూ ఉంటారు, నన్నంటే నేను ఊరుకుంటానా. ఆశా నిగ్రహం నియంత్రిస్తూ ఉంటుంది. నేను ఎవరైనా ఒకవేళ కారణంతో అన్నా కారణం లేకపోయినా అన్నప్పటికీ కూడా నువ్వు భావోద్వేగానికి లోనవ్వకుండా, ప్రేరణకు లోనవ్వకుండా నిన్ను నిలుపు ఉంచేటటువంటిది ఆశా నిగ్రహము. ఈ వాస్తవానికి ఈ యొక్క మాటకు అర్థం ఏమిటయ్యా అన్నట్లయితే, ఈ మాటకు అర్థం మనం చూసినట్లయితే దీని మూల భాషలోనికి ఉన్నప్పుడు దీని అర్థం ఏమిటయ్యా అంటే ఒక దృఢమైన బలమైన అధికారము కలిగినది. ఎలా చెప్పాలి అంటే ఒక ఆనకట్ట లాంటిది. ఆనకట్ట ఏం చేస్తుంది చెప్పండి? ఆనకట్ట వేగంగా వచ్చేటువంటి ప్రవాహాన్ని నిలిపి ఉంచుతుంది. ప్రియులారా జాగ్రత్తగా గమనించండి. ఈ నిలిపి ఉంచేదే ఆశా నిగ్రహం. నీలో ఈ ఆనకట్ట ప్రవాహాన్ని ఆపినట్టుగా దేవుడు మనిషికి ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదము, వరమే ఈ ఆశా నిగ్రహం. ఈ ఆశా నిగ్రహము వ్యక్తి యొక్క బహిర్గత అంతర్గత ప్రేరణలు. కొన్నిసార్లు మనిషి తనలో ఉండేటువంటి కోరికల ద్వారా, అతడు ప్రభావితం చేయబడతాడు. కొంతమంది బయటి వారి చేత ఆకర్షింపబడుతూ ఉంటారు. కొన్నిసార్లు మనం చూస్తాం, కొన్ని కోరికలు మనిషికి స్వతహాగా తనలోనే వస్తూ ఉంటాయి. మరికొన్నిసార్లు కోరికలు ఎలా వస్తాయంటే ఎదుటి వాళ్ళు ప్రేరేపించేటటువంటివి, ఎదుటి వాళ్ళు ఆకర్షించి వారిలో కోరికలు రెచ్చగొట్టి వారిని ఆకర్షించటానికి చేసే ప్రయత్నం. అంటే మనిషి ఇమోషనల్, అంటే ఇమోషనల్ బీయింగ్ అంటారు. అతడు భావోద్రేగాలకు లోనయ్యేటటువంటి స్థితి. మనిషి జీవితంలో భావోద్రేకాలను దేవుడే పెట్టారు కదా. ఈరోజు దుఃఖము, ఆనందము, ఆకలి, సంతోషము, ఏడుపు, కోరికలు ఇవన్నీ కూడా దేవుడే పెట్టారు. కానీ అలాగని చెప్పేసి ఈరోజు ఆ కోరికలు దేవుడు పెట్టింది కదా అని అంటే చాలామంది చెప్తూ ఉంటారు, ఈ కోరికలు దేవుడు పెట్టిందే కదా, కోరిక తప్పైతే దేవుడు ఎందుకు పెడతారని. కానీ దేవుడు కోరికతో పాటుగా ఆశా నిగ్రహాన్ని కూడా పెట్టారు. ఆ ఆశా నిగ్రహాన్ని ఉపయోగించుకుని, అంటే ఈరోజు వేగవంతంగా వెళ్లే కారును తయారు చేశారు ఒక ఇంజనీర్ అనుకుందాం. కారును తయారు చేసి ఆ కారుని ఆ కారును తయారు చేసి ఆ కారుకి ఆ వాహనానికి బ్రేకులు లేకుండా చేస్తే మంచిదా కాదా? ఎప్పుడైనా సరే ఎంత వేగవంతమైన వాహనమైనా ఆ వాహనానికి ఒక నియంత్రణ అనేటువంటిది కావాలి. దేవుడు కూడా మనిషి జీవితాన్ని నియంత్రణ ఉంచటానికే కోరికలతో పాటు ఆశా నిగ్రహాన్ని కూడా పెట్టారు. కనుక ప్రియులారా, ఆశా నిగ్రహాన్ని కలిగి ఉండాలి. ఈ విషయము మీ హృదయాన్ని తాకినట్లయితే ఈ విషయాల గురించి లోతైన భావాన్ని రేపటి దినాన్ని కొనసాగిందాం. ఆసక్తిగా దేవుని వాక్యాన్ని వినండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ వాక్యాన్ని కనీసం ఒక ఇరవై మందికి పంపించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, జీవార్థమైన మాటల చేత మమ్మల్ని నడిపిస్తున్న దేవ, విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. అయా, మా యొక్క జీవితాల్లో ఇదిగో నైనా నియంత్రణ జీవితం, ఆశా నిగ్రహాన్ని కలిగి ఉండాలని వాక్యం ద్వారా హెచ్చరించారు. అవును తండ్రి, ఆ రీతిగా జీవించటానికి కృప దయచేయండి. అయా, ఇదిగో నైనా విన్న బిడ్డలందరినీ దీవించండి. విన్న వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుచోటుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత నింపి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.